रणे आश्रयमयिना ईसंरक्षणे ननु and welcome in the name of jesus my dear brothers and sisters of india thank you very much for uh, watching this ministry i invite all the doctors engineers professionals all the bureaucracy intellectuals watch this program and do something for the people loving, loving god is nothing loving nation and its people god has saved you and selected you and uh, appointed in a good place. And then you have to serve the Lord. A service to humanity is service to God. It's very important that all the people still that know Jesus. And no corner I was moving and preaching gospel in the villages, towns, cities, everywhere. We'll see Psalm 39. I will be careful about what I say. I will not let my tongue to commit sin. The tongue is very important and no creature, no animal has no voice like man. It's a blessings of God because God created man in his own image and given power and authority over his uh, creation. So you must be careful. A kanakani noru నువ్వు భూమి కింద ఉన్నావు కనుక నీ నోరు తక్కువగా ఉండాలని దేవుడు సెలవిస్తుంటున్నాడు ఆయన ఏం చెప్తే అది అయిపోయింది అలాగే నువ్వేం చెప్తే అది అయిపోతుంది యు ఆర్ ఇన్ ది ఇమేజ్ ఆఫ్ గాడ్ యు ఆర్ నథింగ్ బట్ గాడ్స్ ప్లాన్ అండ్ పర్పస్ ప్రొడ్యూస్ ఈవెన్ ద ఏంజల్స్ హ్యాస్ నో దట్ ప్రివిలేజ్ ఆపర్చునిటీ టు షేర్ ద గాస్పల్ టు గాస్పల్ ఫార్టీ టూ he lifted me out of the grave he lifted me from the muddy place it means man is a dust prepared from the dust and afterwards he became a dust so lifted me out of the grave why i'm preaching gospel he has did so many miracles since my young age that's why i'm unable to forget god and preaching gospel మై గాడ్ ఐఎమ్ హ్యాపీ టు డూ వాట్ ఎవర్ యూ వాంట్ ఐ నెవర్ స్టాప్ థింకింగ్ అబౌట్ యువర్ టీచింగ్స్ ఆయన మీతో చెప్పినది చేయుడి అప్పుడు నీవు దీవించబడతావు ఆయన మీతో చెప్పున్నది చేయుడి మరియా వెన్ ద ప్రాబ్లమ్ హెస్ కేమ్ వెన్ ద స్కేర్సిటీ ఆఫ్ వైన్ హ్యాస్ కేమ్ మేరీ టోల్డ్ ద పీపుల్ ఆయన చెప్పునది మీరు చేయుడి జిగటగల దొంగ ఊబి నుండి ఆయన నన్ను పైకి లేవనెత్తను దొంగ ఊబి జిగటగల ఈ లోకములో నుంచి నువ్వు బయటికి రావడము దేవుడు నిన్ను లోకములో నుంచి వేరుపరిచి రక్షణ భాగ్యం ఇవ్వడము ఇది అద్భుతమైన అవకాశం మనకిచ్చిన ఆనందకరమైన అవకాశం ఐ నెవర్ స్టాప్ థింకింగ్ అబౌట్ యువర్ టీచింగ్స్ మోస్ట్ రిసీవ్ టెన్ కమాండ్మెంట్స్ అండ్ జీసస్ గేవ్ టూ కమాండ్మెంట్స్ These are the teachings, and basing on these two teachings, on the Indian Penal Code, the Evidence Act, all things came from these two teachings. Lord, you have done many amazing things. You have to recollect and remind that God is did amazing things in your life. That nobody cannot do that amazing things. లార్డ్ రెస్క్యూ మీ అండ్ హరీ ఇన్ హెల్పింగ్ మీ పీపుల్ ఆర్ ట్రయింగ్ టు కెల్ మీ ప్రజలు నిన్ను చంపచూపుతున్నారు ఆ దినాన యేసును చంపచూచి వెతికినట్లు ఈ దినాన సత్యం నిమిత్తమై దేవుని కొరకు నీవు జీవిస్తుండగా నిన్ను చంపడానికి వెనకాడరు అందుకే దావీదు ప్రార్థన చేస్తున్నాడు యుద్ధ వీరుడు యుద్ధానికి ముందు ప్రార్థన యుద్ధ యుద్ధం తర్వాత ప్రార్థన ఎల్లప్పుడూ ప్రార్థనల ద్వారా యుద్ధానికి బయలుదేరేవాడు ఈ లోకంలో కూడా నీవు ఉదయకాల ఆరాధనతో దేవుని సన్నిధిలోకి వెళ్ళి దేవుని స్థుతించి ఆరాధించి నువ్వు బయటికి వెళ్ళమని దేవుడు నీకు ఆజ్ఞాపించుచున్నాడు ఐఎమ్ ఓన్లీ పూర్ హెల్ప్లెస్ మ్యాన్ ప్లీజ్ పే అటెన్షన్ టు మీ దోస్ హూ హెల్ప్ ద పూర్ దే విల్ గెట్ మెనీ బ్లెస్సింగ్స్ ఫ్రమ్ గాడ్ వన్ ట్రబుల్ కమ్స్ ద లాడ్ విల్ సేవ్ దెమ్ మెనీ ఆబ్స్టికల్స్ మెనీ అబ్జెక్షన్స్ విల్ కమ్ బట్ గాడ్ ఈస్ దేర్ టు టేక్ యూ అవే ఫ్రమ్ ఆల్ దిస్ ఐఎమ్ ఇన్నోసెంట్ అండ్ యూ సపోర్ట్ మీ అండ్ లెట్ మీ స్టాండ్ అండ్ సర్వ్ యూ ఫర్ ఎవర్ ది గాడ్ ఆఫ్ ఇస్ వైల్ హీ ఆల్వేస్ వాస్ అండ్ హీ ఆల్వేస్ విల్ బి ప్రతి క్షణము ఆయన వెలుగులోనే ఉంచి ఉంచినాడు సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తం వరకు ఒక దినాన సూర్యోదయాన్ని గమనించాను తిరిగి సూర్యాస్త సమయంలో ఉన్నాను ఒక గంటలో ఐ హావ్ సీన్ ద ఫుల్ మీన్ ఇన్ ది స్కై అంటే అప్పుడు అర్థమవుతుంటున్నది దేవుడు నరులను ఆయన వెలుగు కిందనే ఉంచినాడు చీకటి లేకుండా రాత్రిలో సైతం ఆయన వెలుగులో ప్రజలను నడిపిస్తుంటున్నాడు ది గాడ్ మోస్ట్ హై వాజ్ పవర్ఫుల్ అండ్ హీ కాల్స్ టు ఎవరి వన్ ఆన్ ఎర్త్ అందుకే ప్రజలారా రమ్మని రా ఆయన పిలుస్తున్నాడు రండి అని పిలుస్తున్నాడు మేల్కొలుపుతున్నాడు God is the judge, and the skies tell how fair he is. God, say, God says in Psalm 1515, 15, Call me when troubles come. I will help you and you will honor me. Whoever gives thanks offering and show honor and whoever decides to live right will see the power, uh, God's power in your life. Thanksgiving i was brought up by thanksgiving meetings i am converted but i was ra i was prepared I was, everything as given by god remove my sin and make me pure wash me until i am water whiter than snow Himamukante it is your searching it is your seeking god lord cleanse me with his blood this blood will cleanse you, it will become whiter and whiter in this world. Jain Chinavaru Alagu Telani God will not turn away someone who comes with a humble heart and is willing to obey you. He will never go aside. If you are obedient to God, he will never turn up you. It's my experience. Job curses the day he was born, opened his mouth and cursed himself. నేను పుట్టినప్పుడే చనిపోయి ఉంటే ఎంత బాగుండును అంటే ఆ శ్రమలకు తట్టుకోలేక ఆ బాధలకు తట్టుకోలేక ఆయన ఎంతగానో బాధపడుతున్నాడు శ్రమ పొందుట మేలని ఆయన సెలవిస్తుంటున్నాడు శ్రమానుభవం శ్రమలు లేకుండా ఎవరూ ఆశీర్వదించబడరు శ్రమ పొంది తిరిగి లేచినటువంటి యేస్సు కనుక ఈ శ్రమలు కేవలము తాత్కాలికం whatever the problem, whatever the situation, even the slave is free from his master. banisa is a man in chennai, vidalaponda's sarakani. they wouldn't have i was afraid something terrible would happen. i cannot calm down or relax. i am too upset to rest. then badapurtzanan. anekavishya allama badapurtzanan. నన్ను అథాకుతలం చేయబడుతున్నది అయినప్పటికీ ఐ విల్ కంటిన్యూ టు ట్రస్ట్ గాడ్ ఈవెన్ ఇఫ్ ఈ కిల్స్ మీ నా శరీరము చీకిపోయినను నేను దేవుని ఎందు విశ్వాసము మానను నేను కనులారా దేవుని చూసేదనని ఏబు అంటున్నాడు వై ది ఏబ్ టాపిక్ ఈస్ కమింగ్ ఏబు కంటే ఎక్కువ శ్రమలు పొందుతున్నావా కంటే ఎక్కువ శ్రమలు పొందుతున్నావా ఒకసారి ఆలోచించుకో కనుక ఈ శ్రమ పొందుట నీకు మేలని దేవుడు సెలవిస్తుంటున్నాడు ఐ యామ్ బికమింగ్ వీకర్ అండ్ వీకర్ ఐ విల్ సీ హిమ్ విత్ మై ఓన్ ఐస్ నీవు బలహీనుడు అయిన అయినప్పటికీ దిక్కులేని వాడు అయినప్పటికి కూడా యువబంటున్నాడు ఐ విల్ సీ హిమ్ విత్ మై ఓన్ నా కనులార నేను ఆయనను చూసేదను ఎంతటి విశ్వాసం కనుక నీ జీవితంలో విశ్వాసము ముఖ్యమని దేవుడు సెలవి దోస్ హు డోంట్ నో గాడ్ ఆర్ హ్యాపీ ఫర్ ఓన్లీ షార్ట్ టైమ్ హిస్ చిల్డ్రన్ విల్ హ్యావ్ విల్ హ్యావ్ టు గివ్ బ్యాక్ ది ట్రుక్ ఫ్రమ్ ద పోర్ కనుక దేవుని ఎరగని ప్రజలు సంతోషంగా ఉండాలనుకోవద్దు అతి త్వరలో వారు నిశ్చయంగా కాలు జారుచోటనే ఉంటున్నాడు ది ఈవిల్ మ్యాన్ విల్ స్పైట్ అవుట్ ద రోచస్ హీ వాజ్ ఈ ధనవంతులు దుర్మార్గులు పేదల సొమ్ము తిన్నప్పుడు దానిని కక్కివేస్తారంటున్నాడు సమ్ పీపుల్ రెబ్బల్ అగేనిస్ట్ లైట్ దే డోంట్ లివ్ ద వే హీ హాంట్స్ మై హీస్ పవర్ ఆఫ్ గాడ్ రిమూవ్స్ ద పవర్ఫుల్ అండ్ దే ఆర్ నాట్ షూర్ ఆఫ్ దేర్ లైవ్స్ కనుక ఎంత గొప్పవారైనప్పటికీ వారు నిశ్చయముగా నెమ్మదిగా జీవించలేరని లేఖనం సెలవిస్తుంటున్నది మై సన్ మై డాటర్ కామాన్ గివ్ గేవ్ అండ్ పీస్ ఇస్ ఎ గ్రేట్ ప్రాఫిట్ నా వద్దకు రండి మీకు విశ్రాంతి అంటున్నాను నెమ్మది శాంతి సమాధానం దేవుని యొక్క కృపగల హస్తము నీకు తోడుగా ఉంటుందని ఆయన సెలవిస్తున్నాడు ఐ విల్ ప్రాయిస్ ది లాన్ అట్ ఆల్ టైమ్స్ ఐ విల్ నెవర్ స్టాప్ సింగింగ్ ఇస్ ప్రాయిస్ ఎట్టి పరిస్థితులు ఉన్నప్పటికీ ఎన్ని ఆలోచనలు ఉన్నప్పటికీ ఎన్ని అవసరతలు ఉన్నప్పటికీ ఎన్ని అఖరలు ఉన్నప్పటికీ నీవు దేవుని స్థుతించడం మానకూడదు స్థుతి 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 స్థుతికి పాత్రుడా క్షణము దేవినే దూతగానము భారమునా శుద్ధుడు పరిశుద్ధుడంచు పొగడుచుండగా నేను కూడా చేరి నేను శృతింతునే సువా స్తికి పాత్రుడా శృతికి పాత్రుడు ఈవెన్ స్ట్రాంగ్ లైన్స్ గెట్ వీక్ అండ్ హ్యాంగ్రీ బట్ దోసు గో టు ద లాడ్ ఫర్ హ్యాల్ విల్ హ్యావ్ ఎవరీ గుడ్ థింగ్ సింహపు పిల్లలు ఆకలిగా ఉంటాయి కానీ దేవుని పిల్లలు ఎన్నడూ ఆకలి కొనరు వారి ఆకలి తీర్చబడుతుందని లేఖనం సెలవిస్తుంటున్నది స్టాప్ డూయింగ్ ఎనిథింగ్ ఈ విల్ అండ్ డూ గుడ్ లుక్ ఫర్ ఫీస్ అండ్ డూ ఆల్ యువర్ పీపుల్ లివ్ పీస్ఫుల్లీ ప్రజల వద్ద క్షేమముగా ప్రజల వద్ద సంతోషముగా సమాధానముగా నువ్వు జీవించాలని దేవుడు సెలవిస్తుంటున్నాడు థర్టీ ఫోర్ ఫోర్టీన్ గుడ్ పీపుల్ మైట్ హ్యావ్ మెనీ ప్రాబ్లమ్స్ బట్ ద లాడ్ విల్ టేక్ దెమ్ ఆల్ అవే హీ విల్ ప్రొటెక్ట్ దెమ్ కంప్లీట్లీ అనుక్షణము ఆయన నేను కాపాడుకుంటూ వస్తున్నాడు బట్ ట్రబుల్స్ విల్ కిల్ ద వి క్యాడ్ దుర్మార్గుడికి కష్టాలు నష్టాలు వచ్చినప్పుడు వారు చనిపోతారనే లేఖనం సెలవిస్తున్నారు వారు మాయమైపోతారని సెలవిస్తున్నారు నిన్ను బాధపెట్టి వారు దూరం అవుతారని సెలవిస్తుంటున్నాడు ద లాడ్ సేవ్స్ ఇస్ సర్వెంట్స్ థర్టీ ఫోర్ ట్వంటీ టూ వీ నీడ్ యువర్ హెల్ప్ టు పుష్ అవర్ ఎనిమీస్ బ్యాక్ కనుక నీ శత్రువులను నువ్వు జీవించాలంటే దేవుని శక్తి నీకు అవసరమైనదని సెలవిస్తుంటున్నాడు ఓన్లీ ఇన్ యువర్ నేమ్ కెన్ వి ట్రాంపుల్ దోసు అటాక్డర్స్ నిన్ను ఎదుర్కొనే వాడిని జయించాలంటే ఏసు క్రీస్తు నీకు అవసరమైనది ఆర్ ద వన్ హూ సేవ్డర్స్ ఫ్రమ్ అవర్ ఎనిమీస్ ఫార్టీ ఫోర్ సెవెన్ ది ఎనిమీ డిసైడెడ్ టు క్రష్ అస్ కంప్లీట్లీ బట్ హీ ఫెయిల్ ఇన్ ఆల్ అవర్ యాక్టివిటీస్ టు ప్రోచింగ్ గాస్పల్ అనేక సార్ చనిపోయే పరిస్థితులు రోగము వ్యాధి బాధ ఆకలి ఆదాయ లేమి వాటి ద్వారా మానవుడు పరీక్షించబడతాడని సెలవిస్తుంటున్నాడు వీటి ద్వారా నరుణ్ణి చంపాలని సాతాను ప్రయత్నం చేస్తుంది కానీ ఎన్నడు నీ విశ్వాసం కోల్పోవద్దు ఎయిటీ ఫోర్ వన్ లాడ్ ఆల్ పవర్ఫుల్ ద ప్లేస్ వేర్ యూ హెల్ వేర్ యూ లివ్ ఈజ్ సో బ్యూటిఫుల్ దేవా నీవు నివసించే స్థలానికి నేను వస్తున్నాను దేవుడు ఎంతో శక్తిమంతుడు ద లాడ్ ఫ్రీలీ గివ్స్ ఎవరి గుడ్ థింగ్ టు దోస్ హు డూ వాట్ ఈస్ రాయిట్ నీతిగాను న్యాయముగా జరగడానికి ఆయన సమస్తము దయచేస్తాడని లేఖనం సెలవిస్తుంటున్నది నైంటీ ఫోర్ థర్టీ లాడ్ కెన్ హెల్ప్ అస్ స్టే కామన్ కూల్ వెన్ ట్రబుల్స్ కామ్ ద లాడ్ రూల్స్ గుడ్నెస్ అండ్ జస్టిస్ మేక్స్ ఇస్ కింగ్డమ్ స్ట్రాంగ్ ఫైర్ గోస్ బిఫోర్ హిమ్ కనుక సమస్యలు వచ్చినప్పుడు మౌనముగా మౌనముగా ఉండుట స్థుతి చెల్లించుటనే డోంట్ బి టెన్షన్ డోంట్ బి హరీ డోంట్ బి వరీ డోంట్ బి బరీ ఇన్ యువర్ సిచ్యువేషన్ బికాస్ గాడ్ ఈజ్ లుకింగ్ యు నేను చూచుచున్న దేవుడనని ఆయన సెలవిస్తుంటున్నాడు నీ ప్రతి సమస్య ఆయన ఎరిగినాడు నిన్ను నిర్మించిన రీతి నాకు తెలిసే ఉన్నదని దేవుడు సెలవిస్తున్నాడు ద లాడ్ ఫ్రీలీ గివ్స్ ఎవరి గుడ్ థింగ్ టు దోస్ హూ డూ వాట్ ఈస్ రైట్ లాడ్ కెన్ హెల్ప్ అస్ స్టే కామ్ అండ్ కూల్ వెన్ ట్రబుల్స్ కమ్ మై డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఆఫ్ ఇండియా It's a word of God. It helps you. It guides you. It cools you. It gives many opportunities. There may be all the opportunities may close down. There, God will open another window for you. The Lord does what is fair. He brings justice to all who have been hurt by others. He taught his laws to Moses. The Lord is kind and merciful and full of love and affection. 1036. The Lord set his throne up in heaven, he rules over everything. The angels praise the Lord and they are powerful soldiers who obey his commands. All the armies are his servants. Kanaka Devudu Simasana Rajam Janamulu The people of 114. The people of Israel escaped from Egypt. The Red Sea sound ran away. ఇస్రాయేల్ ప్రజలను చూసి సముద్రము ఆరిపోయినది వాట్ ఎ గ్రేట్ గాడ్ వాట్ ఎ పవర్ఫుల్ గాడ్ యువర్ గాడ్ గాడ్ ఇస్ సో పవర్ఫుల్ అండ్ ఆల్ ఆర్ జెలసీ అబౌట్ ఇస్ అ టెరిబుల్ మిరాకల్ హెస్ ద ఎంటైర్ వరల్డ్ వల్ టర్న్ అవే అస్టానిష్ సముద్రము చీలడం ఏమిటి ఆటంకముగా ఉన్న వెనక ఫరో సైన్యం తరుముతున్నది ముందు సముద్రం ఉన్నది దేవుడు మోస ద్వారా నడిపించుకొని వెళుతున్నాడు యు నీడ్ ఎ లీడర్ అండ్ ఎ గైడర్ దట్ ఈస్ కాల్డ్ జీసస్ ఇన్ దిస్ వాల్డ్ ఆ రోజు ఏసు ఆ రోజు మోసే ఈరోజు ఏసు నీకు మార్గమైనాడు ఆయన మాట ద్వారా సమస్తము సాధ్యమే అని సెలవిస్తున్నాడు ద జోర్దాన్ రివర్ టర్న్ అండ్ ర్యాన్ హీఈస్ ద వన్ హూ కాజ్డ్ వాటర్ టు ఫ్లో ఫ్రమ్ ఎ రాక్ బండలో నుంచి నీళ్లను ప్రవహింపచేశాడు హీ మేక్ ఎ స్ప్రింగ్ ఆఫ్ వాటర్ ఫ్లో ఫ్రమ్ ది ఫ్రమ్ దట్ హార్డ్ రాక్ What a great miracles. What a wonderful things that God did of Israel people. The same God can do miracles in your life. What would have happened to us for the Lord had not been on our side when people attacked us, when God is with us who is against us? దేవుడు నీకు తోడైండగా నీకు వ్యతిరేకి ఎవరని ఆయన సెలవిస్తుంటున్నాడు నక్కమారుడ ఆలోచించు ధ్యానించు లిఫ్ట్ యువర్ హ్యాండ్స్ టువర్డ్స్ టె టెంపుల్ అండ్ ప్రైజ్ ద లార్డ్ మే ది లార్డ్ హూ మేడ్ హెవెన్ అండ్ ఎర్త్ బ్లెస్ ఫ్రమ్ యూ ఆయన నీ చేతులు ఆకాశం వైపుకెత్తి ఆయనను స్తుతించు ఆయనను ఆరాధించు భూమి ఆకాశములు కలగ చేసిన జీవము కలిగిన దేవుణ్ణి నీవు స్థుతించాలని ఆయన సెలవిస్తుంటున్నారు My son, my daughter, come unto me, I will give rest and peace. Anyone who serves the Lord faithfully is special to him. Lord, the victory is yours. Lord makes his people successful again. ఆయన నిన్ను విజయోత్సాహం వైపుగా నడిపిస్తాడని లేఖనం సెలవిస్తున్నది పురాతన తలుపులారా మీ తలలో పైకెత్తుకొని మహిమగల రాజు నీలో ప్రవేశించను పురాతన పద్ధతులు పురాతన ఆలోచనలు వాటన్నిటి నుంచి కూడా దేవుడు నిన్ను ప్రత్యేకపరుస్తాడు లార్డ్ ఈజ్ లైక్ పవర్ఫుల్ సోల్జర్ అండ్ ది వార్ హీరో ఆయన యుద్ధ సూర్యుడు యుద్ధశాలి కనుక ఆయన విషయమై మెలకువగా ఉండాలి ఆయన విషయమై జాగ్రత్తగా ఉండాలి ప్రార్థనలో నువ్వు కనపట్టుకోవాలి ప్రార్థన ద్వారా అనేకమైన సంగతులు నీకు తెలియబడతాయని దేవుడు సెలవిస్తుంటున్నాడు ప్రార్థన పరిశుద్ధత యథార్థత సత్యము నీతి సమాధానం వాటన్నిటిని నువ్వు ధ్యానించవలనని దేవుడు సెలవిస్తుంటున్నాడు ఇట్స్ అవర్ ఎక్స్పీరియన్స్ దట్ వి కమ్ ఫార్వర్డ్ బికాస్ ఆఫ్ గాడ్స్ ప్లాన్ ఇన్ దిస్ వరల్డ్ ఈ శాస్త్రులు పరిశేలు మోసే నుండి ఏసు దినములు ఈ దినములలో ఎక్కువగా సంచరించుతున్నారు ఏసు తన దాసులను పంపినట్లు అపవాది తన పిల్లలను పరిచారకుల వైపుకు పంపుతున్నాడు అయితే చివరకు దేవుని పిల్లలు జయాన్ని ఆనందాన్ని పొందుతారని దేవుడు సెలవిస్తుంటున్నాడు దేవుడిని అనుదినము ప్రార్థించండి అంటే అపవాదిని జీవితానికి కావలసినవన్నీ ముప్పై రోజులలో మరి ముప్పై సంవత్సరంలో జీవన విధానాన్ని పోరాడని ప్రజలను ప్రేరేపిస్తున్నది ఆయన మీ అనుదిన ఆహారం కొరకు ప్రార్థించమని సెలవిస్తుండగా ప్రజలు ఉద్యోగముల కొరకు పరిగెత్తుచున్నారు పాటుపడుచున్నారు ప్రతి వారు సుఖ సంతోషముగా జీవించాలనుకుంటున్నారు అందుకే లేమిని వారు కొనుక్ కొనుక్కుంటున్నారు ది హార్డ్ వర్క్ లేబర్ ఆర్ వెరీ హ్యాపీ బట్ ఆల్ రిచ్ పీపుల్ ఆర్ అన్ హ్యాపీ బై సీయింగ్ దేర్ మనీ కష్టపడేవాడు ప్రతివాడు సంతోషంగా ఉన్నాడు సాత్వికులు వారు వారి ఆహారంను భుజించి సంతోషముగా ఉందరనే లేఖనం సెలవిస్తున్నది ఓ మానవుడా నీవు దైవ మానవుడుగా తయారుగానంత వరకు నీకు సమస్యలు వరదలు భూకంపములు యుద్ధములు తప్పవు యుద్ధము యహోవాదే మీరు పంక్తులు తీరి నిలబడమని దేవుడు నరులను ఆజ్ఞాపించున్నాడు దైవ మానవుడువా దేవుణ్ణి అంగీకరించాలి ది గాడ్స్ ఫేవర్ బ్లెస్సింగ్ ఈజ్ రెడీ టు సరౌండ్ యూ బట్ యు ఆర్ బ్యాకింగ్ ఇన్ రియాలిటీ అండ్ దేర్ ఇస్ డిలే నాట్ నెట్ డిలే ఇన్ గెట్టింగ్ ఆల్ థింగ్స్ విచ్ యూ రిక్వైర్ ఫర్ యూ ఆశీర్వాదం సిద్ధంగా ఉండగా నువ్వు ఈ లోకంలో వెనుకకు వెళుతున్నావు దేవుని వైపు నుంచి వెనుకకు వెళుతున్నావు సత్యానికి దూరంగా సంచరిస్తుంటున్నావు అందుకే ఆటంకాలు ఇబ్బందులు విశ్వాసికి ఆ విశ్వాసికే అందించబడుతుంది విశ్వాస బంధువులకు అది అందించబడుతుంది ఏ మాత్రము దానిని పొందలేరు ప్రభునందు అవిశ్వాసులకు ఏ అద్భుతము జరగదు క్రీస్తునందు మృతులైన వారు ధనులని సెలవిస్తుంటున్నాడు ఏసు క్రీస్తు నందు విశ్వాసము కలిగి ఉండమని ఆయన సెలవిస్తుంటున్నాడు రొట్టె వలన మాత్రం కాక దేవుని నటుడవచ్చు ప్రతి మాట వలన నరుడు జీవించునని లేఖనం సెలవిస్తుంటున్నది వాట్ ఈస్ ఇట్ మీనింగ్ అంటే రొట్టెలు కాదు ముఖ్యము దేవుడు నిన్ను తన పోలికి చెప్పున సృజించున్నాడు దేవుని జరిగించడమే ముఖ్యము ఏ దినము ఆకలికి తక్కువ లేకుండా ఏ దినము సమయానుకూలముగా ఆయన సహాయం చేసి ఏమి తిందమో ఏమి తాగుదమో అని ఆలోచించక ఇవన్నీ మీకు కావాలని పరలోకపు తండ్రికి తెలిసిన్నది ఇవన్నీయు దేవుని ఎరగని అన్నజనులు వీటి గురించి ఆలోచించారు నా నా నీటిని మొట్టమొదటిగా వెతుకుడి అప్పుడు ఇవన్నీ సముద్రముగా సమృద్ధిగా అనుగ్రహించబడనని లేఖనం సెలవిస్తున్నది నా కుమారుడా జాగ్రత్తగా ఉండాలి ఆలోచనలో తప్పిపోకూడదు All are in job searching. Nobody is in word searching. Hence, they are not given by God. Our Aliyudu, Patladudu, na nallagan thanu our Amy Keep God first in your life. All things will be given by God as He is having sovereign authority to bring you. Our manavi cheega, akashyam aharam ni chevar ni trupti chil chega, nili ibi kochcheno. Yedariyavi eruley తన కుమారుని చావు చూడలేనని పరిగెత్తాను ఆగారు అప్పుడు ఆయన ఎడారిలో ఊటను పుట్టించాను ఇట్ ఈస్ ఎ మిరాకల్ అండ్ అడ్వెంచర్ ఆఫ్ గాడ్ అండ్ నో బీ నథింగ్ ఇన్ దిస్ వర్ల్డ్ డిస్ ఇస్ పవర్ అథారిటీ కాస్మాస్ ఇన్ దిస్ వరల్డ్ విశ్వాసులకు ఇన్ని అద్భుతాలు జరుగుతుండగా శాస్త్రులు ప్రశీళ్ళు గ్రహించలేకైనారు ఆయన గుడివాణి కనులు తెరవుగా అది ఏమో మాకు తెలియదని శాస్త్రులు పరిశీలు అంటున్నారు వాడు ఏ కనులు ఎలాగూ తెరవబడినావంటే అది ఏమో మాకు తెలియదు అంటున్నారు కనుక నా కుమారుడ నువ్వు జాగ్రత్తగా ఉండవని నీకు సెలవిస్తుంటున్నాడు దేవుని అందు విశ్వాసము సన్నగలేదని ఆయన తెలివిస్తున్నాడు ముఖ్యమైన అవసరములు సూర్యకిరణాలు వర్షము విరివిగా అందరికీ ఇవ్వబడినది అయితే వారు కేవలము మానవులు యహోవా పరాక్రమ కార్యములను యేసు ఆ దినాన జరిగించాడు అయితే ఆ అద్భుతాలు తన శిష్యులు కొనసాగించుతున్నారు నా శిష్యులు నాకంటే గొప్ప కార్యములు చేస్తారన్నాడు యేసు అయితే భక్త సింగ్ గారు పదహైదు వేల మందికి ఆహారం పెట్టాడు ఆయన ఐదు వేల మందికి ఆహారం పెట్టినప్పుడు ఈ భక్త సింగ్ దైవజనుడు పదహైదు వేల మందికి ఆహారమును పెట్టినాడు ఇది అద్భుతము యహోవ ఆస్తబలము తన సేవకుల ఎడకల ఎడలాయన జరిగించును విశ్వాసము దాని కర్త కొనసాగించు ఏసు చూస్తూ పరిగెత్తమంటున్నాడు కనుక అద్భుతాలు ఆశ్చర్యాలు ఆయన విషయము అందుకే యేసువైపు వైపు నమ్మకాల ద్వారా పాత కథలు పాత చింతకాయలు అద్భుతాలు జరగవు ఓన్లీ యేసు ద్వారా మాత్రమే జరుగు ఎందుకంటే ఏసు మాత్రమే లోకాన్ని జయించాడు లోకము దాని ఆశ గతించను తండ్రి చిత్తం జరిగించేవాడు నిరంతరం ఈ దినాన ఈ పరిసర ద్వారా అనేకులకు స్వస్థత విడుదల విశ్రాంతి సంపూర్ణ విశ్రాంతి ప్రకటించబడుతున్నది నీ యొక్క సమస్త కోరికలు ఆశలు నెరవేరను అయితే నీ యొక్క ప్రథమ ఫలములు దేవుని సంఘములో కనపడవలనని ఆయన సెలవించుచున్నాడు అల్ప విశ్వాసులారా ఎంతకాలము మీతో ఉండును ఎంతకాలము మీరు వ్యర్థమైన వాటిని వెదుకుచున్నారు తన గులారములు అతిథిగా ఉండదగిన వాడు ఎవడు మాలిన్యం అంటకుండా తన ఘటాన్ని కాపాడుకున్నట్టయే ఈ ఈ దేవుడు నీ శరీరాన్ని మార్చి ఉన్నాడు ఈ శరీరము దేవునికి నిలయమైనదని నీవు గ్రహించిన వెంటనే నీ పరిస్థితులన్నీ అతి శీఘ్రముగా మారిపోవును మారు మనసు పొందదవని లేఖనం సెలవిస్తున్నది కనుక బండ నీ జీవితంలో ఇవన్నీ అద్భుతాలు దిస్ వర్డ్ ఆఫ్ గాడ్ నేను బలపరచడానికే నేను స్థిరపరచడానికే అలనాడు చేసిన అద్భుతాలు ఈ దినాన దేవుడు చేస్తున్నాడు దర్ ఇస్ మిరాకల్ ఫర్ థర్టీ ఇయర్స్ ఐ హీన్ ప్రోచింగ్ గాస్పల్ ఆల్ అడ్వెంచర్స్ మిరాకల్స్ హెస్ హ్యాపెన్ వితౌట్ శాలరీ ఐఎమ్ లివింగ్ ఇన్ దిస్ వర్ల్డ్ గాడ్ ఈస్ కోఆపరేటింగ్ అందుకే ఆయన పరిశుద్ధుడు పరిపూర్ణుడు కనుక పరిశుద్ధత కొనసాగించమని ఆయన సెలవిస్తుంటున్నాడు ఈ సందేశము నిన్ను బలపరచడానికి నిన్ను దీవించడానికి నిన్ను ఆశీర్వదించడానికే ఆయన మమ్మల్ని నిలబెట్టి మీతో మాట్లాడుచున్నాడు ఇట్స్ ఓన్లీ ఫర్ ఎవర్ డెవలప్మెంట్ పరలోకమందు ఉన్న మా తండ్రి నీ నామము పరిశుద్ధ నీ రాజ్యం వచ్చినది పరలోక మీ చిత్తం జరుగుతున్నట్లు భూమి మీద జరిగించడానికి నాకు మాకు బలమును శక్తిని ప్రసాదించండి అనుదిన ఆహారం అనుగ్రహించండి దుష్టు నుంచి శోధన నుంచి ఆపద నుంచి అపాయం నుంచి తప్పించండి రాజ్యము శక్తి ఘనత నీకే చెల్లిస్తున్నాము తండ్రి థ్యాంక్ యూ మే గాడ్ బ్లెస్ ఇరకాలము నాతో ఉంటానని క్షణమైనా వీడిపోలేదని నీలో నన్ను చేర్చుకున్నావనీ తండ్రితో ఏకమై ఉన్నామని ఆనందగానము కలిగున్న అనుబంధమే ఏదైనా నాకున్న సంతోషము నీతోనే కలిగున్న అనుబంధమే సృజనాథకమైన నీ కృపాలు నీ బ్రతికున్నది నీ కోసమే సృజనాతకమైనా నీ కృప బ్రతికున్నది కోసమే